అపోస్తుడైన పౌలు రెండవ తెస్సలోనికి రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి నుంచి 5 వచనాలు చదువుకుందాం. తుదకు సహోదరులారా, మీలో జరుగుతున్న ప్రకారము ప్రభువాక్యము శీఘ్రముగా వ్యాపించి మహిమపరచబడు నిమిత్తమును, మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతుల నుండి తప్పించబడు నిమిత్తమును మా కొరకు ప్రార్థించుడి. విశ్వాసము అందరికీ లేదు. అయితే ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును. మేము మీకు ఆజ్ఞాపించు వాటిని మీరు చేయుచున్నారనియు ఇక చేయుదురనియు ప్రభునందు మిమ్మను గూర్చి నమ్మకం కలిగి ఉన్నాం. దేవుని అందలి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు ప్రభువు మీ హృదయములను ప్రేరేపించునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో అపోస్తుడైన పౌలు భక్తుడు లేక దైవజనుడు తెసలోనికలో ఉన్నటువంటి సంఘానికి చెప్తూ ఉన్నాడు. తెసలోనికలో ఉన్నటువంటి సంఘ విశ్వాసులకి ఆయన ఒక విన్నపం చేస్తూ ఉన్నాడు. ఆయన దూర ప్రాంతంలో ఉండి ఆయన ఈ పత్రికను రాశాడు. ఈ పత్రికను రాసినటువంటి పౌలు భక్తుడు వారికి ఒక పని అప్పగిస్తున్నాడు. ఏంటి అంటే, మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పించబడు నిమిత్తమును మా కొరకు ప్రార్థించుడి. విశ్వాసము అందరికీ లేదు అన్నాడు. సాధారణంగా మనందరి జీవితాల్లో మా కొరకు ప్రార్థించండి అని ఎవరు చెప్తారు చెప్పండి? విశ్వాసులు సేవకునికి మా కోసం ప్రార్థన చేయండి సార్ అంటారు, లేకపోతే మా కోసం ప్రార్థన చేయండి పాస్టర్ గారు అని చెప్పేసి అంటారు. కానీ ఇక్కడ పౌలు భక్తుడు ఏం కోరుతున్నాడంటే విశ్వాసులను కోరుతా ఉన్నాడు. అంటే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలంటే, విశ్వాసులు దైవజనుని కొరకు తప్పకుండా ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. ఈనాడు దైవజనుని కోసం ప్రార్థన చేసి తక్కువ, విశ్వాసుల కోసమే దైవజనుడు ప్రార్థన చేయడం ఎక్కువగా ఉంటుంది. ఇది సరైన విధానము కాదు. ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోండి అనే భాగంలో విశ్వాసి కొరకు సేవకుడు చేయాలి, సేవకుని కొరకు విశ్వాసి కూడా చేయాలి. అయితే విశ్వాసి కొరకు సేవకుడు ఎందుకు చేయాలంటే వాళ్ళ కుటుంబ క్షేమం కోసం, వారి ఆత్మీయ క్షేమం కోసం, వారు దేవుని కొరకు కరెక్ట్ విధానంలో జీవించడం నిమిత్తము వారి ఆత్మీయమైన జీవితం కొరకై దైవజనుడు ప్రార్థన చేస్తుంటారు. అయితే విశ్వాసులు దైవజనుని కొరకు ఎందుకు చేయాలి అని అంటున్నాడంటే దుష్ట మనుషుల చేతిలో తప్పించబడు నిమిత్తము. అంటే దైవజనుడు దేవుని యొక్క సువార్తలో, దేవుని యొక్క పనిలో కొనసాగుతున్నప్పుడు ఆటంకాలు, అభ్యంతరాలు, దుష్ట మనుషులు, మూర్ఖమైన మనుషుల మధ్యలో దేవుని కొరకు పనిచేస్తుంటాడు గనుక ఎక్కడి నుంచి ఏ ఆటంకం వస్తుందో తెలియని పరిస్థితి, ఎక్కడి నుంచి ఏ ఆపద వస్తుందో తెలియని పరిస్థితి. అందుకోసమే పౌలు భక్తుడు ఒక సందర్భంలో ఈ మాట చెప్తూ వచ్చాడు. చూడండి, అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 8వ వచనం నుంచి చదువుతున్నాను. సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. అదేదనగా మేము బ్రతుకుదమనే నమ్మకము లేక ఉండునట్లుగా మా శక్తికి మించిన అత్యధిక భారం వలన కృంగిపోతుమి. దైవజనునికి శ్రమ వచ్చింది. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల ఏమైపోతాం? చేతగాని వాడమైతాం కదా. అంటే దైవజనుడైనటువంటి పౌలు భక్తుని యొక్క ఆధ్యాత్మిక ప్రయాణములో శ్రమ కలిగింది, బ్రతుకుదామన్నటువంటి నమ్మకం లేకుండా అయిపోయాడు. మా శక్తికి మించిన అత్యధికమైన భారం వల్ల మేము కృంగిపోతుంది. మరియు మృతులను లేపు దేవుని యందే గాని మా యందే మేము నమ్మిక ఉంచకుండానట్లు మరణమగుదమని నిశ్చయము మా మట్టుకు మాకు కలిగి ఉండెను. ఆయన అట్టి గొప్ప మరణం నుండి మమ్మల్ని తప్పించెను, ఇక ముందుకును తప్పించును. మరియు మా కొరకు ప్రార్థన చేయుట వలన మీరు కూడా సహాయము చేయుచుండగా ఆయన ఇక ముందుకును మమ్మల్ని తప్పించునని ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాము. అందువలన అనేకుల ప్రార్థన ద్వారా మాకు కలిగిన కృపావరము కొరకు అనేకుల చేత మా విషయమై కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును అంటున్నాడు. హల్లెలూయా. అంటే విశ్వాసుల యొక్క ప్రార్థన సేవకునికి ఎంత క్షేమం ఇస్తుందో గమనించాలి. ఒక దైవజనుడైన పౌలు భక్తుడు శ్రమను బట్టి కృంగిపోతున్నాడు, మరణమైపోతామనేటువంటి నిశ్చయతలోకి వచ్చేసారు, ఇక మరణమే మాకు శరణం అనుకున్నారు. అలాంటి పరిస్థితిలో దేవుడు మమ్మల్ని తప్పించాడు, మరణం నుంచి మమ్మల్ని తప్పించాడు. 68వ కీర్తన 20 వచనంలో ఒక మాట రాయబడింది, చదవండి ఒకసారి. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు, మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశం. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు పౌలు భక్తుడు ఏం కోరుతున్నాడంటే, మాకు శ్రమలు వచ్చినాయి, మరణమవుతాం అనుకున్నాం, కానీ మీ ప్రార్థన వలన మాకు సహాయం దొరికింది అంటాడు.
సేవకునికి డబ్బులు ఇస్తే సరిపోదు సుమా, సేవకునికి పని చేస్తే సరిపోదు. ఒక విశ్వాసిగా సేవకుని కుటుంబం కొరకై, సేవకుని ఆరోగ్యం కొరకై, సేవకుని యొక్క పరిచర్య కొరకై, సేవకుని యొక్క ఆధ్యాత్మిక స్థితి కొరకై ఒక విశ్వాసి తప్పకుండా ప్రార్థన చేయాలి. అలా ప్రార్థన చేయకుండా సేవకునికి ఏమిలే బాగుంటాడు అని అనుకునేటువంటి ఒక దురుద్దేశం చేత చాలామంది ప్రార్థన చేయక మానేస్తూ ఉన్నారు. పౌలు భక్తుడు నిజంగా దేవునితో లీనమైపోయిన వాడు, యేసు ప్రభు వారిని, ఆయన స్వరాన్ని చూసినటువంటి వాడు, ఆయన స్వరాన్ని విన్నటువంటి వాడు. అలాంటి వ్యక్తి కోరుతున్న మాట ఏంటంటే, నా కొరకు ప్రార్థన చెయ్యండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మరణమైపోతామనేటువంటి నమ్మకం మాకు కలిగింది, అయినా సరే ప్రభు మమ్మల్ని తప్పించాడు. కారణం ఏంటో తెలుసా? మీరు మా కొరకు ప్రార్థన సహాయం చేశారు. చాలామంది ఆర్థిక సహాయం చేస్తారు, పనులలో సహాయం చేస్తారు, కానీ ప్రార్థన సహాయం చాలా ప్రాముఖ్యమైంది. ఒక కొటేషన్ రాసింటారు కొన్ని ఆటోలకు, నేను చూశాను. ఆ కొటేషన్ ఏంటంటే, ప్రార్థన చేసే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అంటారు. కరెక్ట్ కాదు అది నాకు తెలిసి. సహాయం చేయాలి, ప్రార్థన కూడా చేయాలి, రెండు చేయాలి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ కొటేషన్లో ప్రార్థన తక్కువ చేస్తున్నారు, సహాయమును ఎక్కువ చేస్తున్నారు. ఇది మనుషులు కోరుకునేటువంటిది. భౌతికంగా మనుషులను సంతోషపెట్టే విషయం ఇది. మదర్ తెరిసా అనేటువంటి అమ్మగారు దేవుణ్ణి ప్రేమించారు, అదేవిధంగా ప్రజలను కూడా ప్రేమించింది. ఆమె ప్రార్థన చేయకుండా ఏం ఉండలేదు. ఆమె చెప్పిన మాట అన్నట్టుగా కొంతమంది ఆటోల మీద రాసుకుంటారు. నిజమే, సహాయం చేయి, మంచిదే. సహాయం చేసి నీ జీవితంలో ప్రార్థన చేయి మొదట. ఒక వ్యక్తికి నువ్వు సహాయం కంటే, నువ్వు ఇచ్చే ఆర్థిక సహాయం కంటే కూడా విలువైనది ఏంటో తెలుసా? వెలకట్టలేనిది ఏంటో తెలుసా? ప్రార్థనే. హల్లెలూయా. ప్రార్థనే విలువైంది. అనుక్షణము కూడా నీ దైవజనుని కొరకై, నీ సంఘ కాపరి కొరకై, నీకున్నటువంటి దైవజనుల పరిచయాల కొరకై, దేవుని పరిచర్య చేస్తున్నటువంటి వారందరి కొరకై, మిషనరీస్ కొరకై, అడవుల్లో పరిచర్య చేస్తున్న మిషనరీస్ చాలామంది ఉంటారు. అలాంటి వారి కొరకై, ఇంకా మన చుట్టుపక్కల ఉన్నటువంటి దైవజనుల కొరకై ప్రార్థన చేయడానికి బదులుగా ఆ సేవకుడు ఇట్లా, ఈ సేవకుడు ఇట్లా, మా సేవకుడు ఇట్లా, ఇవే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. సరే, అట్లా ఉన్నాడనుకో సేవకుడు, ఆ సేవకుని క్షేమం కొరకై ఆ సేవకుడు అలా ఉండకుండా సహాయం చేయ ప్రభా, అలాంటి పరిస్థితుల నుంచి విడిపించు ప్రభా అని ఎప్పుడైనా ప్రార్థన చేస్తున్నారా?
చేయాలి మనం ప్రార్థన. మనం ప్రార్థన చేయకపోతే దైవజనునికి సహాయం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? కొంతమంది అంటుంటారు, మీకేం లేదు సార్ దేవుడు ఉన్నాడు అంటారు. మీకేమి దేవుడు, మరి మీకెవరున్నారు? దయ్యం ఉన్నాడా? విశ్వాసికి దేవుడే, సేవకునికి కూడా దేవుడే. విశ్వాసికి ప్రార్థన కావాలి, సేవకుని కూడా ప్రార్థన. అది వ్యక్తిగత ప్రార్థన అయి ఉండాలి, ఒకరి కోసం ఒకరు చేసుకునే ప్రార్థన అయి ఉండాలి. అనుదినము సంఘ కాపరి సంఘస్థుల కొరకే ప్రార్థన చేస్తాడు, ఇది వాస్తవం. అలాగే విశ్వాసి కూడా అనుదినము సేవకుని కొరకు ప్రార్థన చేయాలి, ఇతర సేవకుల కొరకు కూడా ప్రార్థన చేయాలి. ఎక్కడెక్కడ భూలోకంలో సేవ చేస్తున్నారో, భూదిగంతం వరకు సువార్త ప్రకటించి దైవజనులు ఉన్నారో, కొంతమంది జైళ్ళలో పరిచర్య చేస్తున్నారు, కొంతమంది పేదవాళ్ళ మధ్య పరిచర్య చేస్తున్నారు, మరి కొంతమంది అడవుల్లో పరిచర్య చేస్తున్నారు, కొంతమంది పట్టణాల్లో చేస్తున్నారు, కొంతమంది ప్రాణహాని జరిగే స్థలాల్లో కూడా దేవుని సేవ జరిగిస్తున్నారు. అందుకే పౌలు భక్తుడు అన్నాడు, ఓ తెసలోనిక సంఘస్థులారా, మీలో విశ్వాసం ఉంది, కొందరికైతే విశ్వాసం లేదు. విశ్వాసం అందరికీ లేదు, కొందరికే ఉంది. ఆ కొంతమందిలో, ఆ విశ్వాసం ఉన్న ఆ కొంతమందిలో నేను కోరుకునేది ఏంటంటే ప్రార్థన చేయండి మా కోసమే. దుష్ట మూర్ఖులైనటువంటి దుష్టులైనటువంటి వారి చేతిలో మేము తప్పించబడాలి. అలాంటి ప్రార్థన మీరు చేయండి. ప్రభు నమ్మదగిన వాడు గనక మిమ్మల్ని స్థిరపరుస్తాడు, దుష్టత్వం నుంచి కాపాడుతాడు. చూడండి, మీరు మా కొరకు ఏం ప్రార్థన చేయాలో, దుష్టత్వం నుంచి కాపాడమని, మూర్ఖుల నుంచి కాపాడమని, వారి చేతిలో పడిపోకుండా కాపాడమని మా కోసం ప్రార్థన చేయండి. ప్రభు నమ్మదగిన వాడు గనక మీరు కూడా దుష్టత్వంలోకి వెళ్లకుండా దుష్టత్వంలో నుంచి దేవుడు మిమ్మల్ని ఏం చేస్తాడు? కాపాడతాడు. దేవుడు ఎప్పుడైనా సరే ఇచ్చిన దానికి రెట్టింపు దీవెన ఇస్తాడా లేదా? ఇస్తాడా లేదా? అంటే మనం ఒకరి కొరకు ప్రార్థన చేస్తున్నాం అంటే తప్పకుండా మనకు కూడా దేవుడు ఏమిస్తున్నా అంటుండే ఇక్కడ పౌలు భక్తుడు, కాపుదల ఇస్తాడంటున్నాడు, కాపాడును అన్నాడు. చూడండి 3వ వచనం, 2వ తెస్సలోనిక పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం. అయితే ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. దుష్టత్వము నుండి అనగా దుష్టుని నుండి కాపాడుతాడు. ఎంత మంచి మాట. మనం ఇతరుల కొరకు ప్రార్థిస్తున్నప్పుడు, దైవజనుల కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన మనల్ని దుష్టునికి అనగా సాతానికి చిక్కిపోకుండా ఆయన మనల్ని ఏం చేస్తాడట? కాపాడుతాడు. కాబట్టి ప్రార్థన అయితే చేస్తున్నాం, ప్రభువా దుష్టు నుంచి నన్ను దూరపరచు, శోధన నుంచి నన్ను తప్పించని ప్రార్థన చేస్తున్నాం, కరెక్టే. కానీ దానికంటే ముందుగా దైవజనుని కొరకు ప్రార్థించినప్పుడు ఇలాంటి కాపుదల, ఇలాంటి క్షేమము దేవుడు అనుగ్రహిస్తాడని పౌలు భక్తుడు తెస్సలోనిక సంఘానికి ఈ లేఖ రాశాడు.
పరిశుద్ధ గ్రంథంలో మనం ఒక సంఘాన్ని మనం గమనించినట్లయితే అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని విషయాలు మనము జ్ఞాపకం చేసుకుందాం. దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధపెట్టుటకు బలాత్కారంగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో పంపించెను. యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను. ఆ దినములు పులియని రొట్టెల పండుగ దినములు. అతనిని పట్టుకొని చెరసాల్లో వేయించి పస్కా పండుగ అయిన పిమ్మట ప్రజల యొద్దకు అతన్ని తేవాలని ఉద్దేశించి అతనిని కావలి ఉండుటకు 4 చతుష్టయముల సైనికులకు అతనిని అప్పగించెను. పేతురు చెరసాల్లో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. చూడండి, సంఘమైతే అత్యాసక్తితో ప్రార్థన చేసింది. ఎవరి కొరకై? దైవజనుడైనటువంటి పేతురు కొరకై. ఆల్రెడీ యాకోబు ఏమయ్యాడంట? ఖడ్గం చేత చంపబడ్డాడు. ఇప్పుడు ఈ సంఘానికి ఎలాంటి భయం ఉంటుందో చూడండి. యాకోబును చంపేశారు, ఇక పేతురును కూడా తీసుకుపోయాడు, ఆయన కూడా వారు చంపేస్తారనే భయం ఉంటుందా లేదా? ఖచ్చితంగా అలాంటి భయం ఉంటుంది. అలాంటి భయం ఉన్నప్పటికీ కూడా వీళ్ళ ఉద్దేశం ఏంటంటే దేవుడి మీద విశ్వాసం ఉంచారు కాబట్టి విశ్వాసం చేత ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు. ఏమని ప్రార్థన చేస్తుంటారు? మనం ఆలోచన చేస్తే ఒకే ఒక ప్రార్థన చేసిన, ప్రభువా, చెరసాలలో ఉన్నటువంటి మా దైవజనుణ్ణి లేక మా సేవకుణ్ణి, లేకపోతే వారి బంధువులు అంతా ఉంటారు కాబట్టి చెరసాలలో ఉన్నటువంటి పేతురును దయచేసి విడిపించు ప్రభువా, వాళ్ళ మనసు మార్చు ప్రభువా అని ఈ విధంగా ప్రార్థన చేసి ఉండొచ్చు. ఏ విధంగా అయితేమి దైవజనుని కొరకై అత్యాసక్తితో సంఘమంతా కూడా కలిసి ప్రార్థన చేస్తున్నారు. అప్పటికి పేతురు ఎలాంటి కాపుదలలో ఉన్నాడు తెలుసా? ఎలాంటి సెక్యూరిటీ ఉంది ఆయనకు తెలుసా? 4 చతుష్టముల సైనికులు ఉన్నారంట. 4 చతుష్టములు అంటే 14 అని మాట ఉంది అక్కడ. 14 అంటే 14 మంది తన చుట్టూ ఉన్నారు. ఒక దైవజనుని చుట్టూ 14 మంది ఉన్నారు. ఎందుకో తెలుసా? ఎక్కడైనా తప్పించుకొని పోతాడేమని. ఒక దైవజనుని ఒక ఖైదీగా చూస్తున్నారు ఇక్కడ. ఖైదీగా చూడబడుతున్నటువంటి పేతురు 14 మంది మధ్యలో ఉన్నాడు. ఉండి తానేం చేస్తున్నాడు? సంఘం అయితే ఇక్కడ ప్రార్థన చేస్తున్నారు. తానేం చేస్తున్నాడు చూడండి, 6వ వచనంలో, అపోస్తుల కార్యం 12వ అధ్యాయం 6వ వచనం, హేరోదు అతనికి నీ వెలుపలికి తీసుకుని రావాలని ఉండగా ఆ రాత్రి పేతురు 2 సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాచుకుని ఉండిరి. ఇదిగో ప్రభుదూత అతని దగ్గర నిలిచెను. అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కన తట్టి త్వరగా లేమని చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతిలో నుండి ఊడిపడెను. హల్లెలూయా. చూడండి, పేతురు భక్తుడు కూడా ఏం ప్రార్థన చేయట్లే అక్కడ. ప్రశాంతంగా తను ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడు.
అర్థమవుతుందా? పేతురు భక్తుడు 14 మంది సైనికుల మధ్యలో తన కుడి పక్కన ఒకడు, ఎడమ పక్కన ఒకడు ఉన్నాడు. వాళ్ళ మధ్యలో నిద్రపోతున్నాడు హాయిగా. కానీ సంఘం ఏం చేస్తుంది? ప్రార్థన చేసి. ఎంత విచిత్రం! ఎట్ ఏ టైంలో ఇద్దరు ప్రార్థన చేయాలంటే సంఘంలో చేరితే పాస్టరు లేకపోతే విశ్వాసి ప్రార్థన చేస్తారనుకో. ఈయనేమో జైల్లో ఉన్నారు, వీళ్ళేమో ఇంట్లో ఉన్నారు. ఇంట్లో ఉన్నటువంటి వీరందరూ కూడా పట్టుకుపోబడినటువంటి, ఖైదీగా తీసుకుపోబడినటువంటి, చెరసాలకు తీసుకుపోబడినటువంటి పేతురుని దైవజనుని కొరకై అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు. ఆయనేమో ఆసక్తితో నిద్రపోతా ఉన్నాడు, హ్యాపీగా నిద్రపోతున్నాడు. పేతురు తెలుసు దేవుడు ఉన్నాడు, దేవుడు సహాయం చేస్తాడని ఒక నిశ్చింత తప్పకుండా ఉంటుంది. సడన్గా అనుకోని రీతిగా మనకు ఏదైనా అపాయం వస్తే మనం ఏమి వరి కావాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, దేని విషయంలో మీరు చింతపడకూడదు, కానీ ప్రతి విషయంలో కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. అప్పుడు సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం మీ హృదయమునకు మీ తలంపులకు కావలి ఉండునని రాయబడింది. కాబట్టి నిశ్చింతగా పడుకున్నాడు. సడన్గా దేవుడు తన దూతను పంపించి ఆయన తట్టి పక్కన తట్టి లేపి, ఆ దూత ఏమంటున్నాడు పేతురుతో, 8వ వచనం చూడండి. అప్పుడు దూత అతనితో, నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుక్కొనుము. అతడు అలాగు చేసిన తర్వాత దూత, నీ వస్త్రం పైన వేసుకుని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను. అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగిన నిజముగా జరిగినని గ్రహింపక తనకు దర్శనం కలిగిన తలంచెను. మొదటి కావలిని రెండవ కావలిని దాటి పట్టణమునకు పోవు ఇనప గవిని యొద్దకు వచ్చినప్పుడు దానంతట అదే వారికి తెరుచుకొనెను. హల్లెలూయా. చూడండి, సంఘం చేసి అక్కడ ప్రార్థన, ఇక్కడ ఆయన సంకెళ్ళు ఊడిపోయినాయి. ఆ పట్టణానికి ఉన్నటువంటి ఇనప గవిని ఉంటది కదా, అది ఎవరు తీసేయలేరు, అది ఎవరు మోయలేరు కూడా. ఒకవేళ మోస్తే బైబిల్లో ఒక ఆయన మోసాడు, సంసోను మోసాడు, బలవంతుడు కాబట్టి. అది కూడా దైవాత్మ శక్తితో ఆయన మోయగలిగాడు. కానీ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ పెద్ద ఇనప గవినీలు ఉంటాయి, అది ఎవరు కూడా తీయలేరు. కొంతమంది కలిసి దాన్ని ఓపెన్ చేయాలా, క్లోజ్ చేయాలా. అలాంటి గవిని దానికై అదే తెరుచుకున్నదట. వారు బయలుదేరి ఒక వీధి దాటి వెంటనే దూత అతనిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. అంటే ఇప్పుడు దూత ఎంతవరకు ఉపయోగపడ్డాడు అని అంటే, చెరసాలలో నుంచి సంకెళ్ళు ఊడదీయడానికి పేతురును లేపి నడుము కట్టుకొని బలపరిచి బయటికి తీసుకొచ్చేంత వరకు దేవుని దూత అక్కడ పనిచేశాడు. ఆ తర్వాత ఇదంతా కూడా పేతురుకు తెలియదు, ఇదంతా ఏదో కల అనుకుంటున్నాడు పేతురు, ఎందుకంటే ఆల్రెడీ నిద్రలో ఉన్నాడు కాబట్టి. ఇప్పుడు పేతురుకు తెలివి వచ్చిందంటే మెలకు వచ్చింది. 11 వచ్చింది చూడండి. పేతురుకు తెలివి వచ్చి ప్రభు తన దూతను పంపి హేరోదు చేతుల నుండి యూదులను ప్రజలు నాకు చేయనుద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించున్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలియనని అనుకున్నాడట. హల్లెలూయా. అందుకనే 34వ కీర్తనలో నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు, యెహోవా వాటన్నిటిలోంచి వారిని తప్పించును అని రాయబడింది. తప్పిస్తాడు, కానీ సంఘంగా ప్రార్థన చేయాలి.
కాబట్టి ఇలా ప్రార్థన చేసినట్టు సంఘంకు తెలియదు, ఆయన సంఖ్యలు విడిపోయిన సంగతి తెలియదు, ఆయన బయటకు వచ్చిన సంగతి కూడా తెలియదు. సడన్గా ఆయన రానే వచ్చాడు, ప్రార్థన చేస్తున్నటువంటి ఆ ఇంటికి వచ్చాడు. చూడండి 12వ వచనంలో, ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారుపేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అతడు తలవాకిట తలుపు తట్టుచుండగా రోదే అని ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరం గుర్తుపట్టి సంతోషం చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపాను. అందుకు వారు, నువ్వు పిచ్చిదానవనిరి. అయితే తాను చెప్పినది నిజమే ఆమె దృఢంగా చెప్పినప్పుడు వారు అతని దూత అనిరి. పేతురు ఇంకనూ తట్టుచున్నందున వారు తలుపు తీసి అతన్ని చూసి విభ్రాంతి నొందిరి. అతడు ఊరకుండుడని వారికి చేసైగ చేసి ప్రభు తన్ను చెరసాలలో నుండి ఎలాగో తీసుకుని వచ్చెనో వారికి వివరించి యాకోబుకును సహోదరులకును ఈ సంగతులు తెలియజేయడని చెప్పి బయలుదేరి వేరొక చోటికి వెళ్ళెను. తెల్లవారగానే పేతురు ఏమాయనని సైనికులలో కలిగిన గలిబిలి ఇంత అంత కాదు. హేరోదు అతని కోసం వెదకొచ్చినప్పుడు అతను కనబడనందున కావలి వారిని విమర్శించి వారిని చంపనాజ్ఞాపించెను. అటు తర్వాత హేరోదు యూదయా నుండి కైసరియాకు వెళ్ళి అక్కడ నివసించెను. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప కార్యం చూడండి. కేవలము సంఘ ప్రార్థన, సంఘస్థుల ప్రార్థన దైవజనుని బయటికి తీసుకుని వచ్చింది. సంఘస్థుల యొక్క ప్రార్థన వారి హృదయాలకి గలిబిలి రేపింది. సైనికులకు అందరికీ గలిబిలి అయిపోయింది మైండ్ అంతా. కొన్నిసార్లు అంటాం కదా, మైండ్ బ్లాక్ అయిపోయింది అంటారు కదా. మైండ్ ఏమైపోయింది? బ్లాక్ అయిపోయింది. పేతురు చూస్తే చెరసాల లేడు, సంఖ్యలన్నీ ఊడిపోయినాయి, ఆటోమేటిక్గా గవిని తెరవబడింది. పేతురు ఎక్కడికి పోయాడు, ఎక్కడ పోయాడు? ఇదంతా కార్యం జరగడానికి కారణం ఏంటంటే దేవుడు తన దూతను పంపించాడు. దేవుడు తన దూతను ఎందుకు పంపించాడు అని అంటే సంఘము ప్రార్థన చేసింది. సంఘం ఎందుకు ప్రార్థన చేసిందంటే హేరోదు పేతురుని తీసుకుపోయి చెరసాలలో వేశాడు. కాబట్టి నేను ఎప్పుడు కూడా జ్ఞాపకం పెట్టుకునేది ఏంటంటే, శ్రమ అనేది వచ్చిందంటే తప్పకుండా దానికి పరిష్కారం కూడా ఉంటుంది. సమస్య వచ్చిందంటే పరిష్కారం తప్పకుండా. ఇంకా ఏ పరిష్కారం లేదని చెప్పేసి ఇంకా పేతురు కూడా అక్కడనే సావలే. దేవుణ్ణి దూషించలేదు, దేవుణ్ణి ద్వేషించలేదు. ఈ సేవ వద్దు పాడొద్దురా, యాకోబుని చంపేశాడు, నన్ను కూడా చంపేస్తాడేమో, ఉన్నన్నాళ్ళు బతుకుదాం ఏమన్నా కానీ అనుకోలేదు ఆయన. ఏదేమైనా సరే ప్రభు కోసం నిలబడ్డాడు. హాయిగా నిశ్చింతగా నిద్రపోతున్నాడు. నిద్రపోతున్న టైంలో దేవుడు తన దూతను పంపించి బయటికి తీసుకొచ్చాడు. ఎంత గొప్ప కార్యం. కాబట్టి సంఘ ప్రార్థన దైవజనునికి చాలా ప్రాముఖ్యమైన. కానీ ఏదేమైనప్పటికీ మనము చేతులతో చేయవలసిన పని అంటూ ఏమీ లేదు. పోయి ధర్నా చేయలేదు వాళ్ళు. జైలు దగ్గరికి పోయి మా దైవజనుని విడుదల చేయండి, విడుదల చేయండి, లేకపోతే మేము కిరసనాలు పోసుకొని చచ్చిపోతాం, ఇలాంటి ధర్నా ఏమి చేయలేదు. ఏం చేశారు వాళ్ళు? ఉన్న చోటనే ఉన్నారు, ప్రార్థన చేశారు. అందుకోసమే దైవజనుల కొరకై మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. ఇది విశ్వాసి యొక్క ప్రధానమైన బాధ్యత. ఇది నీ కాపరి బాగుంటేనే నువ్వు క్షేమంగా ఉంటావు.
నీ కాపరి ఆరోగ్యంగా ఉంటేనే నీకు ఆధ్యాత్మికమైనటువంటి కోణంలో నడిపించడానికి అవకాశం ఉంటుంది. నీ ఆధ్యాత్మిక జీవితంలో బలం పొందుకోగలుగుతావు. కాబట్టి పౌలు భక్తుడు చెప్పిన మాట అందుకోసమే, మేము దుష్టుల చేతిలో పడిపోకుండా లాగన మా కోసం మీరు ప్రార్థన చేయండి. మీరు మా కోసం ప్రార్థన చేస్తున్న కనుక ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని ఏం చేస్తాడు? దుష్టత్వం నుంచి మిమ్మల్ని కాపాడుతాడు అన్నాడు. కాబట్టి ప్రియులారా, సంఘము ఎప్పుడు కూడా దైవజనుని కొరకై ప్రార్థన చేయాలని వాక్యం చెప్పినట్టుగా మనం కూడా ప్రతి దైవజనుని కొరకై, మన సంఘ కాపరి కోసమే కాదు, ప్రతి దైవజనుని కొరకై మనం ఏం చేయాలా? ప్రార్థన చెయ్యాలి. అప్పుడు వారు ఏ కష్టంలో ఉన్నారో ఎవరికి తెలియదు. కొన్నిసార్లు ప్రార్థన కూడికకు దైవజనుడు లేక సంఘ పెద్దలే ప్రార్థన కూడిక జరిపిస్తారు. కారణం ఏంటంటే, ఫలాని దైవజనుడు హాస్పిటల్ ఉన్నాడయ్యా, అనుకోని రీతిగా ప్రమాదం జరిగిందయ్యా, అందుకోసమే మా పాస్టర్ లేడు అని చెప్తా ఉంటారు కదా. అలాంటప్పుడు సంఘమే నడిపిస్తూ ఉంటారు. కాబట్టి మనకు తెలియకుండా ఎంతమంది దైవజనులు అనారోగ్యంతో ఉంటారో, ఇబ్బందుల్లో ఉంటారో, ప్రమాదాల్లో ఉంటారో, ఎన్ని రకాల పరిస్థితుల్లో ఉంటారో మనకైతే తెలియదు. ఏ పరిస్థితిలో ఉన్నా సరే దైవజనుల కొరకు ప్రార్థన చేయుట మన యొక్క వంతుగా తీసుకొని మనం కూడా సంఘముగా దైవజనుల కొరకై, దైవజనుని కొరకై, సంఘ కాపరి కొరకై ప్రార్థన చేయవలసిన బాధ్యత మనకున్నది. దేవుడు అలాంటి కృప, అలాంటి ప్రార్థన చేసే జీవితాన్ని, ప్రార్థన చేసే మనస్సును పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.